నమస్కారం. మీరు తెలుసుకోవాలనుకున్న విషయాలు ఇక్కడ సులభమైన తెలుగులో వివరించబడ్డాయి. దక్షిణ ప్రాంతంలో నివసించే కిల్లర్ వేల్స్ అనే తిమింగలాలు సముద్రపు నాచు మొక్కలను పనిముట్లుగా వాడుకుంటున్నాయి. శాస్త్రవేత్తలు డ్రోన్ కెమెరాలతో తీసిన వీడియోలలో ఇది కనిపించింది. ఆ తిమింగలాలు తమ తలలను వేగంగా ఊపి సముద్రపు నాచు కాడలను కొరుకుతున్నాయి. తర్వాత జంటలుగా ఏర్పడి ఆ నాచును బ్రష్లాగా ఒకదానికొకటి ఒంటిపై రుద్దుకుంటున్నాయి. ఇలా చేయడం వల్ల వాటి చర్మం శుభ్రపడుతుంది. అంతేకాకుండా ఇది వాటి మధ్య స్నేహాన్ని కూడా బలపరుస్తుంది. సముద్ర జీవులు ఇలా ఒక పనిముట్టును తయారు చేసుకుని ఒకరికొకరు సహాయం చేసుకోవడం ఇదే మొదటిసారి. పశ్చిమ ఆస్ట్రేలియాలోని ఖగోళ శాస్త్రవేత్తలు ఒక వింతైన రేడియో సిగ్నల్ను కనుగొన్నారు. అది 1967 నుండి పనిచేయని నాసా వారి రిలే 2 అనే పాత ఉపగ్రహం నుండి వచ్చింది. ఆ సిగ్నల్ చాలా శక్తివంతంగా, కేవలం కొన్ని క్షణాల పాటు ఆకాశంలో అన్నింటికంటే ప్రకాశవంతంగా మెరిసింది. మొదట అది చాలా దూరం నుండి వచ్చిన సంకేతం అని అందరూ అనుకున్నారు. కాని పరిశీలనగా చూస్తే అది భూమికి దగ్గరలోనే ఉన్న రిలే 2 ఉపగ్రహం నుండి వచ్చినట్లు తెలిసింది. ఆ ఉపగ్రహం చాలా ఏళ్లుగా పనిచేయడం లేదు కాబట్టి బహుశా ఒక చిన్న అంతరిక్ష శిల లేదా చెత్త ముక్క దానిని ఢీకొట్టడం వల్ల ఈ సిగ్నల్ పుట్టి ఉండవచ్చని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. చిలీ దేశంలో ఉన్న వెరాసి రూబిన్ అబ్జర్వేటరీ అనే ఒక పెద్ద టెలిస్కోప్ తన మొదటి ఫోటోలను విడుదల చేసింది. ఇది ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన సర్వే టెలిస్కోప్. ఈ ఫోటోలలో మనకు 5000 నుండి 9000 కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న నక్షత్రాలు పుట్టే ప్రాంతాలు, అలాగే లక్షలాది గెలాక్సీలతో నిండిన విర్గో క్లస్టర్ కనిపిస్తున్నాయి. ఈ టెలిస్కోప్లో 3200 మెగాపిక్సెల్ కెమెరా ఉంది. ఇది కేవలం 10 గంటల్లోనే 2104 కొత్త గ్రహశకలాలను కనుగొంది. రాబోయే 10 ఏళ్లలో ఇది ఆకాశం మొత్తాన్ని స్కాన్ చేసి కోట్ల నక్షత్రాలు, గెలాక్సీల వివరాలతో ఒక పెద్ద మ్యాప్ను తయారు చేయనుంది. కెన్యా వ్యవసాయ మంత్రిత్వ శాఖ 77 పురుగుమందుల ఉత్పత్తులను వెంటనే మార్కెట్ నుండి తొలగించాలని ఆదేశించింది. ప్రభుత్వ సమీక్షలో ఆ పురుగుమందులలోని కొన్ని రసాయనాలు మనుషుల ఆరోగ్యానికి, పంటలకు, పశువులకు, ఇంకా పర్యావరణానికి హానికరమని తేలింది. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నారు. తరచుగా పీడకలలు రావడం అనేది వేగంగా వయసు పెరగడానికి, త్వరగా మరణించడానికి ఒక ముఖ్యమైన సూచన అని ఒక పెద్ద అధ్యయనంలో తేలింది. వారానికి ఒక్కసారైనా పీడకలలు వచ్చేవారు అసలు రాని వారితో పోలిస్తే 70 ఏళ్లలోపు మరణించే అవకాశం 3 రెట్లు ఎక్కువగా ఉందని కనుగొన్నారు.
ధూమపానం, ఊబకాయం లేదా వ్యాయామం చేయకపోవడం కంటే కూడా ఈ పీడకలలు అనేవి మరణానికి బలమైన సూచికగా నిలిచాయి. పీడకలల వల్ల శరీరంలో ఒత్తిడి కలిగించే హార్మోన్లు పెరగడం, నిద్ర సరిగా పట్టకపోవడం వల్ల శరీరానికి మరమ్మతులు జరగకపోవడం వంటి కారణాల వల్ల ఇలా జరుగుతుందని శాస్త్రవేత్తలు చెప్తున్నారు. మంచి నిద్ర, ఒత్తిడి తగ్గించుకోవడం, ఆందోళనలకు చికిత్స తీసుకోవడం ద్వారా దీనిని మార్చవచ్చని వారు సూచిస్తున్నారు. జేమ్స్ వెబ్ స్పేస్ టెలిస్కోప్ JWST అంతరిక్షంలోని అద్భుతమైన ఫోటోలను తీసి పంపింది. వాటిలో బంగారు రంగులో మెరుస్తున్న శనిగ్రహం, గురుగ్రహం, ఇంకా సదరన్ రింగ్ నెబ్యులా ఉన్నాయి. అంతేకాకుండా ఒకదానికొకటి ఢీకొంటున్న గెలాక్సీల ఫోటోలను కూడా తీసింది. 70 మిలియన్ కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న ఒక అందమైన గెలాక్సీ చిత్రాన్ని కూడా అందించింది. వీటన్నిటితో పాటు మన పాలపుంత గెలాక్సీకి చెందిన 84 మిలియన్ల నక్షత్రాలతో కూడిన ఒక పెద్ద ఫోటోను కూడా తీసింది. ఈ సమాచారం మీకు నచ్చిందని ఆశిస్తున్నాము.